ఈరోజు చాలా విషాదకరమైన రోజు అని చెప్పక తప్పదు. ఆయన జీవితం ఒక వ్యక్తిత్వ వికాస గ్రంథం. ఒక సామాన్య కుటుంబంలో జన్మించి నిరంతర కృషితో ఒక అసామాన్యమైన వ్యక్తిగా ఆయన ఎదగటమే కాకుండా తెలుగు జాతి యొక్క ఔన్నత్యాన్ని పెంచాలని చెప్పి నిరంతరం తపన పడిన మహోన్నత వ్యక్తి రామోజీరావు గారు. ఈనాడు పత్రిక స్థాపన కేవలం తెలుగు పత్రికా రంగంలో కాకుండా భారతీయ పత్రికా రంగంలోనే ఒక సంచలనం, ప్రభంజనం చెప్పక తప్పదు. పత్రికలు కేవలం వార్తల్ని అందించే సాధనగా కాకుండా ప్రజల్ని ప్రభావితం చేసే సాధనం పత్రిక అని చెప్పి నిరూపించిన వ్యక్తి ఆయన. నియంతృత్వ పోకడలకు ఎదురుగా నిర్భయంగా పోరాడిన వ్యక్తి, ప్రజాస్వామ్య విలువల్ని కాపాడాలని చెప్పి తప్పించిన వ్యక్తి రామోజీరావు గారు. అంతేకాకుండా ప్రపంచ సినీ రంగ చరిత్రలోనే ఒక అద్భుతమైన రామోజీ ఫిలిం స్టూడియోని నిర్మాణం చేసి తెలుగువారి గౌరవాన్ని పెంపొందించిన వ్యక్తి కూడా రామోజీరావు గారు. ఈ వ్యాపార రంగంలో ఆయన సాధించిన విజయాలు చెప్పలేనివి. అన్నిటికంటే ముఖ్యంగా వారితో నా అనుబంధం తెలుగు భాష పరిరక్షణ విషయంలో. తెలుగు భాషకు సంబంధించి ఆ భాష అమృత భాషగా వర్ధిల్లాలి, మృత భాష కాకూడదని చెప్పి నిరంతరం తప్పించిన వ్యక్తి రామోజీరావు గారు. తెలుగు భాష విషయంలో ఏ ఉద్యమం ప్రారంభించినా కూడా అటు ప్రాచీన భాష తెలుగుని గుర్తించే చేయడంలో కానివ్వండి, ఆ తర్వాత విద్యారంగంలో తెలుగు వికసించాలి, అలాగే పాలనా రంగంలో తెలుగు ప్రభావం ఉండాలని చెప్పని ఆయన నిరంతరం కూడా ఆలోచిస్తాం కాకుండా మా పోటీ వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించాడు. మేము కృష్ణా జిల్లా రచయిత సంఘం తరఫున ఈ ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు నిర్వహించినప్పుడు ఆయన స్వయంగా వచ్చి ఆ సభల్లో పాల్గొని మమ్మల్ని ఉత్తేజపరచడం కాకుండా విజయవాడ నగరంలో తెలుగు తల్లి విగ్రహాన్ని కూడా వారు ఆవిష్కరించారు. అంతేకాదు, నేను అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఆయన ఎంత ఆనందించారో, ఎంత అభినందించారో, ఎన్ని చక్కటి సూచనలు ఇచ్చి మార్గదర్శనం చేశారని చెప్పాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఆ రోజున తిరుపతిలో ప్రపంచ మహాసభలు నిర్వహించినప్పుడు ఆయన ఎంతో ప్రోత్సాహం అందించారు. ఈనాడు పత్రిక ద్వారా అత్యధికమైన ప్రచారాన్ని కూడా కల్పించారు.
అలాగే అధికార భాషా సంఘం తరపున మేము చేసే ప్రతి కార్యక్రమాన్ని ఆయన వెన్నంటి ప్రోత్సహించారు. తెలుగు నా జీవితకాలంలో మృత భాష కాకూడదు, తెలుగుని నిలబెట్టాలని పదే పదే అంటూ ఉండేవారు. అందుకోసం తెలుగు వెలుగనే ఒక పత్రికను కూడా ఆయన లాభాపేక్ష లేకుండా నిర్వహించడం జరిగింది. అలాగే ఆయన ఈనాడులో ఆంగ్ల పదాల వాడుకని తగ్గించి సమానార్థకమైన తెలుగు పదాలను సృష్టించి వ్యాప్తి తెచ్చిన గొప్ప వ్యక్తి రామోజీరావు గారు. ఉదాహరణ, మనం ఎవరైనా కూడా వాల్ పోస్టర్ని మాట్లాడతాం, వాల్ పోస్టర్ని రాస్తాం, కానీ దాని గోడ పత్రిక అని చెప్పి ప్రాచుర్యంలో తెచ్చింది ఆయన. అలాగే కాంట్రాక్టర్లకు గుత్తేదారులు అని చెప్పి ఆయన ప్రాచుర్యంలో తెచ్చారు. ఇలా అనేక తెలుగు పదాలు సృష్టించి వ్యాప్తిలో తెచ్చిన ఘనత కూడా రామోజీరావు గారు. అంతేకాకుండా ఒక సమగ్రమైన మహా నిఘంటువుని తెలుగుకి నిర్మాణం చేయాలని చెప్పినది ఆయన జీవితాశయంగా భావించారు. అందుకోసం ఎంతోమంది భాషావేత్తలతో ఆయన ఆ కృషిని నిర్మాణం చేయించారు. చిన్న ప్రతి అంశాన్ని కూడా ఆయన క్షుణ్ణంగా ఆకలింపు చేసుకుని తెలుగుని ఏ విధంగా వైభవోపేతం చేయాలని చెప్పని నిరంతరం తప్పించిన వ్యక్తి రామోజీరావు గారు. అంతేకాకుండా సమాజం గురించి ఆలోచించిన వ్యక్తి, సమాజంలో ప్రజలు ఏమైనా బాధల్లో ఉంటే వాళ్ళ ఆ బాధల నుంచి విముక్తం చేయాలని చెప్పని భావించిన వ్యక్తి కూడా రామోజీరావు గారు. ప్రత్యేకించి దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు 1977లో ఆ దివిసీమ దీనగాథల్ని ఈనాడు పత్రిక ద్వారా వెలుగులోకి తేవటమే కాకుండా ఈనాడు సహాయ నిధిని ప్రారంభించి దాని ద్వారా సేకరించిన విరాళాలతో కోడూరు మండలంలోని పాలకతిప్ప గ్రామాన్ని, కృష్ణాపురం గ్రామాన్ని నిర్మాణం చేసిన ఘనత కూడా రామోజీరావు గారు. అలాగే ఏ విపత్తు వచ్చినా కూడా ఎక్కడొచ్చినా సరే, అలాగే మహారాష్ట్రలో భూకంపం వచ్చినా, లేకపోతే ఇక్కడ తుఫాన్లు వచ్చినా, వరదలు వచ్చినా ఆపన్న హస్తం అందించి కేవలం సహాయ కార్యక్రమాలతో కాకుండా పునర్నిర్మాణ కార్యక్రమాలు కూడా చేయించిన ఘనత రామోజీరావు గారు. అలాగే శ్రమదాన కార్యక్రమాలను ఈనాడు ద్వారా ప్రోత్సహించి సమాజ అభివృద్ధిలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని చెప్పిన ఆలోచనని ప్రేరేపించిన వ్యక్తి కూడా రామోజీరావు గారు. అలాగే సారా వ్యతిరేక ఉద్యమానికి ఊపిరిలూది ఆనాడు సారా నిషేధం జరగటంలో ప్రధానమైన పాత్ర కూడా పోషించిన వ్యక్తి రామోజీరావు గారు. ఈ రకంగా తెలుగు జాతిని అంతగా ప్రభావితం చేసిన వ్యక్తి మరొకరు లేరని చెప్పి చెప్పక తప్పదు. ఆయన జీవితంలో ఎన్నో విమర్శలను ఎదుర్కొన్నారు, అయినా చలించలేదు. ఎన్నో ఇబ్బందుల్ని పెట్టారు, అయినా కూడా వెనకడుగు వేసిన ప్రసక్తి లేదు. తన యొక్క నైజాన్ని, తన యొక్క ఆలోచనల్ని మార్చుకున్న పరిస్థితి కూడా లేదు.
నిర్భయంగా పోరాడిన అక్షయోధుడిగా ఆయన నిలిచారు. ఆయన జీవితం ఒక ప్రభంజనంలాగా సాగింది. ఆయన ఏది చేపడితే అది బంగారం అయిన పరిస్థితి వచ్చింది. ఆ రకంగా ఒక నిరంతర పట్టుదలతో, దృఢదీక్షతో అలుపెరగని పోరాటం సాగించి జాతిని ప్రభావితం చేసి ఈ రోజున ఆయన శాశ్వతంగా విశ్రాంతి తీసుకున్న పరిస్థితి వచ్చింది. అయితే ఆయన భౌతికంగా మన మధ్య ఉండకపోవచ్చు అని తెలుగు జాతి చరిత్ర ఉన్నంతకాలం కూడా రామోజీరావు గారి స్థానం మాత్రం సుస్థిరంగా ఉంటుంది. తెలుగువారి హృదయాల్లో ఆయన ఎప్పుడు కూడా పదిలంగా నిలిచి ఉంటారని చెప్పి మాత్రం ఖచ్చితంగా చెప్పక తప్పదు. వారికి ఆత్మశాంతి కలగాలని చెప్పి ప్రార్థిస్తూ వారి కుటుంబ సభ్యులకి నా ప్రగాఢ సానుభూతి తెలియజేసుకుంటున్నాను.